దేవుని మాట యెషయా 58వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. దేవుడు ఈరోజు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుణ్ణి మర్చిపోయి ఎన్నోసార్లు ఆయాసపెట్టి ఉండవచ్చు ప్రియమైన సహోదరి సహోదరుడా. అయినప్పటికీ నువ్వు మరలా దేవుని ప్రేమను కనుగొని, ఎవరి యొక్క ప్రేమ నీకు సరైంది కాదని నువ్వు తెలుసుకొని, నువ్వు మరలా దేవుని వెతుక్కుంటూ ఆయన హస్తాల్లో ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు, నిన్ను బలపరిచాడు, ఎన్నో కార్యాలు నీ జీవితంలో చేస్తున్నాడు. ఇప్పుడు నీతో ఈ మాట చెప్తున్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున అంటే ఏంటి? కరువు కాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. నీరు కట్టిన తోట ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది, చూడడానికి చాలా కన్నుల విందుగా ఉంటుంది, అసలు ఎంతో ముచ్చటగా ఉంటుంది. నీరు ఉన్న చోట చెట్లు ఎలా ఉంటాయి? పచ్చగా ఉంటాయి. అదే నీరు కట్టిన తోట అయితే దాన్ని మనం అసలు మన కన్నులు చాలు చూడడానికి, ఎంతో పచ్చగా అందంగా ఉంటుంది. అది ఏ తోట అయినప్పటికీ, బత్తాయి తోటే కానివ్వచ్చు, నిమ్మ తోటే కానివ్వచ్చు, ఏ తోటైనా, మొక్కజొన్న తోట, అలాగే ఇంకా యాపిల్, ఇలాగా రకరకాల తోటలు ఉంటాయి. వాటికి నీరున్నప్పుడు ఎలా ఉంటాయి? పచ్చగా ఉంటుంది ఆ తోట అంతా, అది చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండదు అంటున్నాడు దేవుడు. నీరు కట్టిన తోట ఏ రీతిగా అందంగా ఉంటుందో ఆ రీతిగా నీకు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. అదే రీతిగా ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండదు. నువ్వు ఎప్పుడు నీ యొక్క మాట కానీ, నీ నడక కానీ, నీ ప్రవర్తన కానీ ఎప్పుడు ఎలా ఉంటుంది? ఊటలా ఉంటుందంట. దేవుడు ఎప్పుడు నిన్ను ఆ రీతిగా అనేక మందికి ఆశీర్వాదకరమైన చెయ్యిగా నీ చెయ్యిని ఉంచుతానంటున్నాడు దేవుడు. ఎప్పుడు సమృద్ధే నీ జీవితంలో, ఏది తక్కువ కాదు. డబ్బు కానివ్వచ్చు, బంగారం కానివ్వచ్చు, వెండి కానివ్వచ్చు, వస్త్రాలు కానివ్వచ్చు, అలాగే నీ యొక్క ఆత్మీయ జీవితం, అదే రీతిగా నీ యొక్క ఆర్థిక పరిస్థితులు, ప్రతి విషయాన్ని ఏ రీతిగా ఉంచుతానంటున్నాడు దేవుడు ఈ సమయంలో. ఉబుకుచుండు నీటి ఊట వలెను, ఉబుకుచుండు నీటి ఊటకు దానికి ఒక విరామం కలగదు, విరామం ఉండదు.
ఆగిపోయింది అనడానికి వీలు లేదు. ఆ ఊట ఎప్పుడు ఏమవుతుంది? ఉబుకుచుండు ఊట ఎప్పుడు అక్కడ సమృద్ధిగా నీరు ఉంటుంది. అదే రీతిగా నీ జీవితంలో ఆశీర్వాదాలు కూడా దేవుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉంచుతానంటున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు నిన్ను ఇంతగా ఆశీర్వదిస్తానంటున్నాడు. మరి నిన్ను ఇంత బాగా చూసుకుంటానంటున్నాడు. మరి నువ్వు ఈ సమయంలో దేవుని మాట వింటున్నావు. మరి నువ్వు ఆయన యొక్క పాద సన్నిధికి వెళ్ళగలుగుతున్నావా? వెళ్ళడానికి ఇష్టపడుతున్నావా? ఆయన సన్నిధిలో గడపడానికి, ఆయనతో స్నేహం చేయడానికి, ఆయన మాట వినడానికి, ఆయన యొక్క ప్రేమను రుచి చూడడానికి నువ్వు సిద్ధమైతే దేవుడు నీతో ఈరోజు ఈ సమయంలో నీతో స్పష్టంగా ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. నిత్యము నడిపిస్తాడంట నిన్ను. వృద్ధాప్యం వరకు నిన్ను చేయి పట్టుకుని కూడా ఎవరు నడిపించవలసిన పరిస్థితి లేదు. నిత్యము అది ఒక సమస్యలు, సుడిగుండాలు అన్నీ తొలగించి నిన్ను చక్కగా నడిపిస్తానంటున్నాడు. శత్రువుల నుంచి విడుదల కలిగజేసి నిన్ను నడిపిస్తానంటున్నాడు. ప్రతి ఒక్క సమస్యను దూరం చేసి నిన్ను నడిపిస్తానంటున్నాడు. నడిపించే దేవుడు మనకుండగా మన జీవితంలో భయపడాల్సిన పని లేదు మనకు. మనం ఎవరిని చూసి మనం బాధపడవలసిన అవసరం లేదు. అరే వారు అంత బాగున్నారు, వారి జీవితాలు బాగున్నాయి అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఈ సమయంలో నిన్ను నిత్యము నడిపిస్తానంటున్నాడు. అదే రీతిగా క్షామకాలం నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తానంటున్నాడు. బలహీనమైన ఎముకలు కలిగి, బలహీనమైన పరిస్థితులు కలిగి ఉన్న నిన్ను దేవుడు నీ ఎముకలను బలపరుస్తానంటున్నాడు, నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు. నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉంచుతానంటున్నాడు దేవుడు. నువ్వు ఉంటావంట ఆ రీతిగా. మరి అటువంటి గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప మేలులు నీపై కుమ్మరించుచుండగా ఇంకెందుకు భయం, ఇంకెందుకు సందేహం, ఇంకెందుకు అనుమానం? ఇప్పుడే ఈ క్షణమే ఆయన సన్నిధిలో మోకరిద్దాం. తండ్రి, నువ్వు ఈ రీతిగా మాట్లాడుతున్నావు కాబట్టి నేను నీతో స్నేహం చేస్తానయ్యా. తండ్రి నాయన, నువ్వు నడిపించే దేవుడిగా ఉన్నావు, నీకు వందనాలు. ఈ యొక్క సమస్యలు సమస్యలు కాదు, నువ్వు తొలగించి నన్ను తృప్తిపరిచి నన్ను బలపరుస్తూ నువ్వు నీరు కట్టిన తోట వల్ల నువ్వు బుక్చుండు నీటి ఊట వల్ల నువ్వు చేస్తున్నందుకు వందనాలని మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయంలో నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా, నిత్యము నడిపిస్తాను అంటున్నావు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. అవును తండ్రి నాయన, నడిపించే దేవుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. మా పాపాలు శాపాలు తొలగించండి ప్రభా నాయన.
కృపగల దేవా, మాకు నీకు మధ్యలో ఉన్నవి, అడ్డుగా ఉన్నవి ఏమైనా ఉంటే తొలగించి తండ్రి నాయన మా హృదయంలోకి, మాలోకి, మా కుటుంబంలోకి తండ్రి, మా గృహంలోకి ఇప్పుడే ప్రవేశించావు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. మా పాపాలను క్షమించావు, నీకు వందనాలయ్యా. క్షామకాలం నన్ను తృప్తిపరిచి ఎముకలను బలపరిచే దేవుడుగా ఉన్నావని మాట ఇచ్చావయ్యా, నీకు వందనాలు. నీరు కట్టిన తోట వలె ఉంచుతానంటున్నావయ్యా, నీ ప్రేమను బట్టి వందనాలు. ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వల్లనే ఉంచుతానంటున్నావయ్యా తండ్రి. మా ఆత్మీయ జీవితాలను ప్రభా ఉబుకుచుండు నీటి ఊట వల్లనే ఉంచుతానంటున్నావు ప్రభా. ఎప్పుడైతే ఆత్మీయ జీవితం వృద్ధిపరచబడుతుందో వెనువెంటనే ప్రభా నాయన మా యొక్క పరిస్థితి, శారీరక సంబంధమైన మా యొక్క ప్రతి పరిస్థితిని ప్రభా నాయన తండ్రి ప్రతి పరిస్థితి నుంచి విడిపించి ప్రభా నాయన తృప్తికరమైన జీవితాన్ని అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. నువ్వు మాతో మాట్లాడావు ప్రభా. ఈ క్షణం నుంచి ప్రభా నాయన నీ సన్నిధిలో మోకరించి నువ్వు ఇచ్చిన మాటను ప్రభా నాయన మా జీవితంలో ప్రభా నెరవేర్చుకునే కృపను నాకు మాకు అనుగ్రహించమని నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.